పెన్షన్ ఉంటుంది. ఆ పెన్షన్ కూడా చాలా రాష్ట్రాల్లో అలా అట్లనే ఎక్రిడేషన్ ఇవ్వట్లేదు. స్టేట్ వైడ్
జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అయితే కనుక అన్ని జిల్లాల్లోనూ ఈరోజు అయితే జర్నలిస్ట్ డే, డిమాండ్స్ డేని అయితే పాటించడం జరుగుతుంది. ప్రధానంగా చూస్తే రాష్ట్రంలో ఉన్న జర్నలిస్టులకు సంబంధించి అనేక సమస్యలు అయితే పెండింగ్లో ఉంటున్నాయి. ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటికీ జర్నలిస్టుల సమస్యల పరిష్కారంలో నిరంకుశంగానే వ్యవహరిస్తున్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ జర్నలిస్టులకు సంబంధించిన అక్రిడేషన్ విషయంలో కూడా 2-3 సంవత్సరాలు అయితే తప్ప అక్రిడేషన్ కూడా ఇవ్వని పరిస్థితి ఉంది. అలాగే చూస్తే జర్నలిస్టులకు సంబంధించిన ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పేసి అటు టీడీపీ కావచ్చు, ఇటు జనసేన పార్టీ కావచ్చు, ఇటు వైసీపీ ప్రభుత్వం కావచ్చు, జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పేసి అయితే హామీలు అయితే ఇస్తున్నాయి. ఇటు టీడీపీ వైసీపీ అయితే కనుక జీవోలు అయితే ఇచ్చే కానీ జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు అయితే ఇవ్వడం లేదు. మంత్రివర్గ ఉపసంఘం వేస్తున్నామని చెప్పి అధ్యయనం చేస్తున్నామని చెప్తూ కాలయాపన చేస్తున్నారా తప్ప జర్నలిస్టులకు సంబంధించిన ఇళ్ల స్థలాలు అయితే ఇవ్వడం లేదు. అదేవిధంగా చూస్తే ఇతర రాష్ట్రాల్లో కూడా సీనియర్ జర్నలిస్టులకి అయితే పెన్షన్ సదుపాయం అయితే ఇస్తున్నారు. కానీ మన రాష్ట్రంలో అయితే కనుక అటు తెలంగాణలో కానీ పెన్షన్ సదుపాయం జర్నలిస్టులకు సంబంధించి ఇవ్వడం లేదు. అనేక సమస్యలు అయితే జర్నలిస్టులు పెండింగ్లో ఉన్నాయి. ఈ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ అనేక నిరసన కార్యక్రమాలు చేపట్టబోతుంది. ఇప్పటికే డిమాండ్స్ డే ఈ రోజు నిర్వహిస్తూ అటు మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ప్రజాప్రతినిధులు అందరినీ కూడా కలిసి ఈ డిమాండ్స్ వినతి పత్రాలు ఇచ్చి జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి నిరసన కార్యక్రమాలు చేపట్టబోతున్నాం.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత,
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
జర్నలిస్టుల ఐక్యత.
సమస్యల మీద అన్ని ప్రాంతాల్లోనూ ఆందోళన కార్యక్రమాలు జరిగాయి. కాకినాడలో కూడా కలెక్టరేట్ దగ్గర ధర్నా చేసాం. అలాగే కలెక్టర్ గారికి సమస్యలతో కూడిన వినతిపత్రం అందజేసాం. ఆయన కూడా మన డిమాండ్ల మీద ప్రభుత్వానికి మనం ఇచ్చిన వినతిపత్రాన్ని పంపుతామని కూడా చెప్పారు. అయితే ఈరోజు ప్రజలకి ప్రభుత్వానికి మధ్య వారధిలా జర్నలిస్టులు పనిచేస్తున్నారు. అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. ప్రధానంగా అక్రిడేషన్ కార్డులు ఏడాది కాలం నుంచి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇవ్వట్ల. మనం ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ముందు అక్రిడేషన్ కార్డులు తక్షణం అర్హులైన వారందరికీ ఇవ్వాలి. అలాగే ఇళ్ల స్థలాలు చాలా ప్రధాన సమస్య. చాలా చోట్ల బీపీఎల్ కోటాలో ఎంతో మందికి పేదలకు గత ప్రభుత్వం ఇళ్ల స్థలాలు ఇచ్చింది. కానీ చాలా తక్కువ మంది ఉంటారు జర్నలిస్టులు రాష్ట్ర వ్యాప్తంగా, వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వలేకపోయింది. కంటితుడి జరిగా లాస్ట్లో ఎన్నికల ముందు మాత్రం హడావుడి చేసింది. కనీసం ఈ కూటమి ప్రభుత్వం అయినా సరే స్పందించి జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే కేరళ, బీహార్ ఇలాంటి చోట్ల వృత్తిపరంగా ఉన్న జర్నలిస్టులందరికీ కూడా పెన్షన్ సదుపాయం కల్పించారు. మొన్న కూడా బీహార్లో పెన్షన్ 6,000 నుంచి 15,000 పెంచారు. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఎవరికి కూడా పెన్షన్ ఇవ్వట్లేదు. కావున జర్నలిస్టుల సమస్యల మీద ఈ పెన్షన్ సౌకర్యం, అలాగే అక్రిడేషన్ కార్డులు, ఇళ్ల స్థలాలు ఇవన్నీ ఇవ్వాలని. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే హెల్త్ కార్డు ఉన్నాయి, మనం ప్రీమియం కడుతున్నాం, ప్రభుత్వంతో మన ప్రీమియం కూడా కడుతున్నాం, కానీ హెల్త్ కార్డులు ఎక్కడా పనిచేయట్లేదు. మొన్న ఈ మధ్యకాలంలోనే మన మిత్రులు ఇద్దరు ముగ్గురు హాస్పిటల్కి వెళ్తే హెల్త్ కార్డులు మేము పనిచేయట్లేదని చెప్పారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి జర్నలిస్టుల హెల్త్ కార్డులు కూడా అవి అమల్లోకి వచ్చేలా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాం.
జర్నలిస్టుల ఐక్యత.
వర్ధిల్లాలి.